నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
అందరికీ నమస్కారం. ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
ఈ నెల 22వ తారీఖున మన రాముడు, మన అయోధ్య రాముడు, రాజా రాముడుగా మళ్ళీ తిరిగి రాబోతున్నారు. తిరిగి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది రామ మందిరం అని అంటే చాలా చాలా హైందవంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా హర్షించేటటువంటి రోజు. ఎప్పుడెప్పుడు వస్తుందో ఆ రోజు అని ఎదురు చూసేటటువంటి రోజు రానే రాబోతోంది. అయితే మోదీ గారు పిలుపునివ్వడం జరిగింది, ప్రతి ఇంట్లో కూడా దీపం పెట్టాలి, ఆ స్వామికి స్వాగతాంజలి సమర్పించాలి అని చెప్పి అదే ఉద్దేశంతో మోదీ గారు పిలుపునివ్వడం జరిగింది. సో ఆ రోజున ఎలా స్వామికి స్వాగతం పలకాలి?
అమ్మ, మన ఇంటికి ఒక అతిథి కాదాయన, మన యజమాని, మన రక్షకుడు, మన నాయకుడు, భారతదేశం గర్వించేటువంటి యుగ పురుషుడు కళ్యాణరాముడి ఆగమనం జరుగుతుంది. రామరాజ్యం రామరాజ్యం అన్నం ఎప్పుడు చూడలేదు మనం ఈ కలియుగంలో. అంటే మనకి ఇది ఎప్పుడు జరిగింది? 500 ఏళ్ల క్రితం.
ఈజీ, కొన్ని వందల ఏళ్ల క్రితం నుంచి ఈ ఇష్యూ నడుస్తుంది.
కొన్ని వందల ఏళ్ల క్రితం నుంచి భారతీయులు అందరూ తప్పిస్తూనే ఉన్నారు. మరి అలాంటి 500 ఏళ్లుగా ఏదో ఎన్ని మనం స్వతంత్రం కోసం ఎన్నేళ్ళు కష్టపడ్డాం?
అబ్బో, అది కూడా వందల ఏళ్లే కదా.
వందల ఏళ్ళు. స్వతంత్రం వచ్చేసింది అని చెప్పేసి అని ఆగస్టు 15 మనం స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మొన్న 75 ఏళ్ళు పూర్తయిందని గర్వంగా చేసాం. మరి ఇప్పుడు మనకి స్వతంత్రం కన్నా ఇంకా ఎక్కువ మరి కళ్యాణరాముడి పాదం మోపబోతున్నారు. ఎంత అలా జరుపుకోవాలి? ఒక్కరోజు ఇంట్లో దీపం వెలిగిస్తే సరిపోద్దా?
సరిపోదు. <laughs> ఏం చేయమంటారు మరి?
రీసెంట్గా నాకు కంచిపేట నుంచి కంచి ఆస్థాన పండితులు ఒక ఆయన పరిచయం అయితే, రాధే ఆయన పేరు, రాధే ఆయనని నాకు అనగానే చాలా ఆనందం వేసింది.
రాధే.
నేను కంచి పరమాచార్య ఆస్థానం నుంచి ఆయన పిహెచ్డి చేశారు. రాధే దీని మీద, కృష్ణ యజుర్వేదం మీద పిహెచ్డి. ఘనాపాటి అరుణం అద్భుతంగా చేస్తారు ఆయన. అంటే ఈ అరుణ పారాయణంలోనే నాకు ఇదంతా జరిగింది. అరుణుడు, సూర్యనారాయణమూర్తి వీళ్ళందరినీ పరిచయం చేయడం జరుగుతుంది.
నాకు ఆదిత్య యోగి అని నా పిలిచి నేను వెళ్తుంటే ఆయన ఒక ఇంట్లో అరుణం చేయిస్తున్నాం, ఎవరున్నారో తెలియదు, హోమం పూర్తయ్యే సమయానికి వెళ్తూ ఉండాలి, వెళ్తున్నాను. నన్ను చూసి ఆయన లేచి ఆదిత్య యోగికి స్వాగతం అన్నారు.
<laughs> ఓకే. మీరెవరో తెలీదా?
ఆహా, నేను తెలుసు, ఆ కార్యక్రమం నా ద్వారా జరుగుతుందన్న విషయం తెలియదు.
తెలుసు. అలా అన్నారు.
పురమాయించేస్తూ ఉంటాం, పురమాయించేసాం, వాళ్ళు జరుగుతున్నారు, నేను వెళ్ళే సమయానికి జరుగుతుంది. ఆయన నన్ను చూసి లేచి నిలబడి ఆదిత్య యోగి స్వాగతం అన్నారు.
<laughs>
మాటల్లో నాకు కొన్ని గ్రంథాలు కావాలి కదా, ఈ భవిష్యోత్తర పురాణం ఓల్డ్ వెర్షన్ ఒకటిని అగస్త్య సంహిత దొరుకుద్దా అని అడిగాను. ఆయన ఉందండి అని వెళ్ళిన వెంటనే అదే రోజు వెంటనే పంపించేసాను. ఆ అగస్త్య సంహిత అంతా కూడా రాముల వారి గురించే ప్రస్తావన.
అవునా?
అందులో త్రైహానిక దీక్షగా రామదీక్ష ఉంది. మరి ఇంతకన్నా శుభదినం ఇంకొకటి ఉంటుందా రాముల వారి త్రైహానిక దీక్ష చేయటానికి?
అవును.
ఇది చెయ్యాలి.
ఏం చేయమంటారు?
ఇది ఒకరోజు దీపం వెలిగించి రామనామాన్ని జపించడం కాదు. అంటే ఇది జరిగినప్పటి నుంచి ఈ భక్తి భావంలో ఉన్న వాళ్ళు అందరూ చేస్తూనే ఉన్నారు. త్రైహానిక దీక్షగా చేద్దాం, చెయ్యాలి. ఆ కళ్యాణ రాముడు ఆగమనాన్ని స్వాగతిస్తూ మనం చేయాల్సింది మనకి సుందరకాండ పారాయణంలో ఉంటుంది ఒక సర్గ, ఏంటది?
జయమంత్రం.
జయమన్.
జయమంత్రం విశేషంగా చెప్తారు.
విశేషంగా చేద్దాం.
మాకు ఒకసారి చదివి వినిపిస్తారా జయమంత్రాన్ని?
అయ్యో తప్పకుండా చదివి వినిపించాలి అంటే నాకు పెద్దగా తెలియదు కానీ అని చదివిన తర్వాత చెప్పాలనిపించింది. ఇది అందరం చెయ్యాలనిపించింది. మనకి దశమి శనివారం, ఏకాదశి ఆదివారం.
ఆదివారం, ద్వాదశి సోమవారం,
అంటే మనకి ఇక్కడ ద్వాదశి ఒరిజినల్గా మరి ద్వాదశి జరుగుతుంది ఏంటి అనుకోదు, వాళ్ళక్కడ ద్వాదశి కాదు, తిథి అక్కడ మారుతుంది సౌరమానం ప్రకారం.
22వ తారీఖు ద్వాదశి. అవును. అవును వాళ్ళ అవును అవును.
నేను అంటే మామూలుగా అయితే సూర్యకళ్యాణం చేయాలనుకున్నాను ఈ రోజు, కానీ 22 ద్వాదశి అయింది మన తిథుల లెక్క ప్రకారం, అందుకని అది కాదులే అని విరమించుకోవడం జరిగింది. కానీ త్రైహానిక దీక్షగా చేసి ఆ జయమంత్రాన్ని చదివితే ఆ రాముడు అయోధ్యలోనే కాదు, మన భరత గడ్డ మీద, మన భరతావనిలో మనందరం తరించడానికి లోక కళ్యాణార్థం 500 ఏళ్లగా ఎదురు చూస్తున్నాడు. మన గుండెల్లో ఎప్పుడు పాదం మోపాలని. రామనామంతో భారతదేశం అంతా మీరు అన్నారు, హిందూ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళందరూ, భారతీయులందరూ, ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళందరూ హిందువులే. మేము ఇది మేము అదే అని మార్చుకుంటున్నారు. వేరే చోట నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు మేము ఇదే అని చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళు ఇక్కడ ఉన్నది భారతీయులు, రామరాజ్య పరిపాలనలో సుభిక్షంగా ఉన్నవాళ్ళు, అంతే తప్ప ఇవన్నీ అపోహల్లో ఉన్నారు. ఆయన
ఏం చేయమంటారు అయితే? దశమి రోజు అంటే శనివారం నుంచి, అంటే 19, 20, 21, 22, 20 తారీఖు నుంచి.
20వ తారీఖు నుంచి సూర్యోదయానికి పూర్వమే లేచి, మనకి ఎలాగా వెంకటేశ్వర స్వామి గురించి అందరికీ ఇష్టమే కాబట్టి ఆ రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి తలంటు స్నానం చేసుకుని ప్రతి ఇళ్లలోనూ రామాయణ గ్రంథాన్ని పెట్టుకుని, ఆయన అందులోంచే కదా మన కోసం కదా ఫ్లేవర్స్ అని, దానికి ఒక ఆసనం ఏర్పాటు చేసి ఆ ఆసనాన్ని అక్కడ ప్రతినిత్యము కూడా దీపారాధన చేస్తూ 3 రోజులు, అంటే అఖండం అయితే శ్రద్ధ అవసరం, వీలుంటే, లేదంటే ప్రతినిత్యం కూడా ఉదయం సాయంత్రం 2 పూట్ల దీపాన్ని వెలిగించి, అంటే అగస్త్యుల దాంట్లో ఉంది, అది ఇంకా పూర్తిగా చదవాలి.
అఖండం పెట్టమంటారా? వీలుంటే.
సంహిత అంతా కూడా రాముల వారి గురించే ఉంది, రామాయణం గురించే ఉంది, అద్భుతం అనిపించింది నాకు. ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తూ ఆదిత్య హృదయం మన కోసమే అగస్త్యుల ద్వారా రాముల వారి ద్వారా చెప్పబడింది. ఆయన మన కోసం కదా అనుభవించారు అనుకోవాలి. ఆదిత్య హృదయ పారాయణం, అలాగే ఈ జయమంత్రాన్ని అనుష్ఠానం చేసుకుని రెగ్యులర్గా చేసి పూర్తి చివరి రోజు ఒక్క దీపం కాదు ఇల్లంతా దీపాలతోటే నింపేస్తే దీపావళి అంటే దీపావళి లాగే దీపావళే రాముల వారు.
దీపావళి లాగా. లాగా. అదే దీపావళే, రాముడు రావడం దీపావళే <chuckles> పండగే.
అక్కడ నరకుడు గుండెల్లో గుబులు పరుగు మొదలవుతుంది. ఎవరైతే ఇక్కడ మన ధర్మానికి విఘాతం కలిగించారనో వాళ్ళ గుండెల్లో కూడా రైళ్లు పరిగెడతాయి, రామరాజ్యం స్టార్ట్ అవుతుంది, రావణ వధ జరుగుతుంది.
<chuckles> రైట్ రైట్ రైట్.
అలా త్రైహానిక దీక్షగా తీసుకుందామమ్మా. అందరం కూడా దీక్షా కంకణాలు కట్టుకుందాం, కాషాయ వస్త్రాలు, వీలైతే కాషాయ వస్త్రాలు, 3 రోజులు దీక్ష ఇది, కాషాయ వస్త్రాలు ధరిద్దాం, జెండాలు పట్టుకుని రామనామాన్ని స్మరిస్తాం. ఎందుకంటే అది ఆయన కోసం కాదు, మన నామస్మరణ.
మన కోసం
ఆ రామనామం మీకు ఇంతకుముందు చెప్పానో లేదో గుర్తు, మనకి పంచాక్షరి నుంచి మాని, అష్టాక్షరి నుంచి రాణి తీసుకోవడం జరిగింది.
పంచాక్షరి నుంచి.
అష్టాక్షరిలో ఉన్నటువంటి రామనామాన్ని, పంచాక్షరిలో ఉన్నటువంటి మాని మకారాన్ని తీసుకుని రామాని ఇవ్వడం జరిగింది. వేరే పేరు ఎందుకు పెట్టుకోవచ్చు, ఆయనకు ఉంది నామకరణం అలాగే జరిగింది. కానీ ఆయన విష్ణుమూర్తికి శివతత్వానికి ఏమాత్రమూ కాదు, ఆయనని ఈ నామంతో పిలవడం ద్వారా ఆయనని తరింపచేస్తూ, ఎందుకంటే మనలాగే మానవ జన్మ తీసుకున్నారు కాబట్టి, మన కోసం కష్టాలు అనుభవించారు కాబట్టి, ఆ నామాన్ని ఉచ్చరించడం ద్వారా ఆయనకి ఆయన నీడలో పెరగటానికి, అభ్యున్నతి సాధించడానికి మనకి ముక్తి మోక్షాన్ని ప్రసాదించే నామం.
అవును అవును,
రామనామంతో భారతదేశం అంతా కూడా మారు మోగాలి.
అద్భుతం.
దీనికి ఎవరైతే నడువు కట్టారో ఆ మగాడంటూ లేకపోతే ఒక మానవతామూర్తి శక్తిగా ఎదిగి మోడీగా తయారయ్యారు.
<chuckles>
మనకి కాశీ అద్భుతంగా తయారు చేశారు.
తయారు చేశారు.
ఇక ఇది రెండో విజయం. మూడోది ఏం చేస్తారు, కశ్మీర్లో మన వాళ్ళందరూ ధైర్యంగా తిరుగుతున్నారు, సంతోషంగా తిరుగుతున్నారు. మూడోది అదే కశ్మీరే. కశ్మీర్లో మార్తాండ దేవాలయం, ఇక్కడ రామమందిరం. ఇది అయిపోయిన వెంటనే నాకు తెలిసి అది కూడా 75 ఏళ్ళు అయిందమ్మా, శిథిలావస్థలో ఉంది.
బా
దాన్ని పునర్నిర్మాణం జీర్ణోద్ధరణ చెయ్యకపోతే ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
చెయ్యాలి అనేది ఆయన ఆలోచనలో ఉందా?
రీసెంట్గా మనల్ని కంచి పరమాచార్య వెళ్ళింది ఆ మీటింగ్, ఆ సెమినార్కి.
అద్భుతం.
అది మూడోది. ఇక అంటే రీసెంట్గా సరస్వతి దేవాలయంలో పూజలు స్టార్ట్ అయినాయి కశ్మీర్లో.
బ్యూటిఫుల్.
అందరికీ జ్ఞానవృద్ధి జరుగుతుంది, సూర్యకాంతులు వెదజల్లుతాయి. ఎందుకంటే రాముల వారు సూర్యవంశీయులు. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్థోలం కర్తవ్యం దైవమాన్యం. అంటే ఆయన కర్తవ్యానికి పూనుకుంటున్నారు రాముల వారు. ఆయన మళ్ళీ వస్తున్నారు.
నరకుణ్ణి, రావణాసురుణ్ణి, మన అంటే వాళ్ళ చెరలో ఉన్నటువంటి మనల్ని మళ్ళీ విడిపించడానికి ఆయన వస్తున్నారు.
అద్భుతం.
స్వాగతిద్దాం కళ్యాణరాముని ఆగమనానికి స్వాగత సుమాంజలులు తెలియచేద్దాం.
<laughs> తప్పకుండా. ఎంత ఉత్సాహం. <laughs> మరి మాకు ఒకసారి చదివి వినిపిస్తారా?
తప్పకుండానమ్మా, ఇది మీరు స్క్రోల్ కూడా చేయండి, నేను చదివింది.
షూర్ షూర్.
జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కౌసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంత మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం.
జయమంత్రం ఇది. సుందరకాండలో చాలా విశేషంగా దీని ప్రస్తావన ఉంది.
విశేషంగా చెయ్యాలమ్మా, అంటే అందరికీ జయం, ఆయన రాకతో మనందరి జీవితాల్లోనూ విజయం చేకూరాలి. అలాగే అక్కడ ఇంకా అంటే చిన్న చిన్న ఇబ్బందులు అవి ఉంటాయి. ఇది ఎంత 500 ఏళ్లగా జరుగుతున్న దాన్ని ఈ స్థితికి తీసుకొచ్చారంటే ఎంత అంటే ఎంత సంకల్పం ఉండాలి.
డెఫినెట్ గా కాంట్రడిక్షన్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
ఆ సంకల్పాన్ని ఎవరికైతే ఉందో వారికి మంచి జరగాలి, వారు బాగుండాలి.
ఖచ్చితంగా.
ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా జరగాలి. మన ధర్మానికి, దేశానికి కష్టం ఏర్పడుతుంది, అంటే దుష్టశక్తులు చెలరేగిపోతున్నాయి. ఆ రాముల వారు శ్రీమన్నారాయణుడు రామావతారంగా మళ్ళీ మన జీవితాల్లో అడుగు పెట్టబోతుంది.
రైట్ రైట్, అద్భుతం. అయితే ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు ఎలా చేసుకోమంటారు? ఆదిత్య హృదయంతో పాటు దీన్ని కూడా ఎలా చేయమంటారు?
ఆదిత్య హృదయానికైతే మనకి త్రిరాచమ్య శుచిర్భూతం అన్నారు. 3 పూట్ల 3 సార్లు, 3 3 9, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం. దీన్ని కూడా అలాగే అంటే 9 అనేది పూర్ణ సంఖ్య కాబట్టి 9 అనేది మన జీవితాల్లో రీసెంట్గా మొన్న 9వ తారీఖు జనవరి 9 2024 మోస్ట్ పవర్ఫుల్ డే.
అవునా?
నా జీవితంలో చాలా అద్భుతం జరిగింది, చాలా అద్భుతం అనమాట.
<laughs> ఓకే.
అందుకని 9 సార్లు చదువుతాం. నేను నాకు 9గా అవినాభావం చెప్పాను. లక్ష్మీ కవచం 9 సార్లు, లేకపోతే 27 54 అలా 9 చాలా పవర్ఫుల్ కాబట్టి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం త్రైహానికంగా ఆదిత్య హృదయం చదువుతూ ఉదయం 9 సార్లు, మధ్యాహ్నం 9 సార్లు, సాయంత్రం 9 సార్లు, 3 9 27, 9. మనందరి జీవితాల్లోనూ విజయం కరతలామలకం.
<laughs> ఖచ్చితంగా జయమంత్రం అనేది ఇందాక అనుకున్నట్టుగా చాలా నేను మిగతా వారిది ఎప్పుడు వినలేదు కాబట్టి వారిది ఉంది, మీరు చక్కగా వినొచ్చు.
ఇక రామరక్షా స్తోత్రం నేను ప్రతినిత్యం కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి కంఠంలోంచి వచ్చినటువంటి మాధుర్యం అది రామరక్షా స్తోత్రం అద్భుతంగా ఉంటుంది, అది వినొచ్చు.
అద్భుతం.
ఇక అంటే ఆయన వచ్చేంత వరకు, అంటే వచ్చేంత వరకు వచ్చి అయిపోయింది కాదు, ఇక ఇక్కడ నుంచి మన ఇళ్లలో ఆ నామస్మరణ జరుగుతూ ఉండాలి.
ప్రతినిత్యము ఖచ్చితంగా.
అందరం బాగుంటాం, అందరం బాగుంటాం, happy.
Thank you, thank you so very much. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.